Hi friends, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి క్లాస్ 16లో భాగంగా జాతీయ విద్యా విధానం 1968 గురించి అయితే మనం క్లియర్ అండ్ క్లియర్గా తెలుసుకుందాము. సో మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో ఆల్రెడీ 15 క్లాసెస్ కంప్లీట్ చేసేసానండి విద్యా దృక్పథాలు. అండ్ అలాగే నాకు ఇంకో ఆలోచన కూడా వచ్చింది, ఏంటి అంటే క్విక్ రివిజన్ క్రింద కూడా ఆల్రెడీ టెట్కి నేను చేశాను కదా, సో మ్యాక్సిమం వాటి నుంచి బిట్స్ అన్ని కవర్ అయ్యాయని మీరు కూడా చెప్పారు. సో అదేవిధంగా మనం డిఎస్సికి కూడా క్విక్ రివిజన్ క్లాసెస్ కూడా మనం చేసుకుందాము. సో మరొక 2-3 వీడియోస్తో మనకి ఫస్ట్ చాప్టర్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఈ ఫస్ట్ చాప్టర్ మొత్తం కంప్లీట్ అయిపోయాక ఈ ఫస్ట్ చాప్టర్కి సంబంధించి క్విక్ రివిజన్గా మనం ఒక వీడియోని కూడా చూసుకుందాము. కంపల్సరీ అది కూడా నేను మీకు చేస్తాను. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. ఒక్క విద్యా దృక్పథాలు మాత్రమే కాదండి, అన్ని సబ్జెక్ట్స్ కూడా మన ఛానల్లో ఫ్రీగా అన్ని క్లాసెస్ చేస్తున్నాను. అండ్ ఈ విద్యా దృక్పథాలు క్లాసెస్ మీకు ఫ్రీగా చేస్తున్నందుకు చాలా స్ట్రగుల్స్ కూడా పడుతున్నాను. ఎందుకంటే మ్యాక్సిమం పెయిడ్స్ కదా, అందరూ కూడా అమౌంట్ తీసుకొని వాళ్ళు బ్యాచెస్ రూపంలో మీకు ఈ వీడియోస్ అనేవి ఇస్తున్నారు. బట్ నేను ఫ్రీగా ఇస్తున్నాను కదా, సో నేను ఫ్రీగా ఇస్తే వాళ్ళ వ్యాపారానికి అనేది దెబ్బతింటుంది. సో నా మీద చాలా రకాలుగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు ఈ క్లాసెస్ అనేవి చేత చేయించకూడదు అని. So well and good, no problem. వాళ్ళు ఎంత ట్రై చేసినా కూడా నేను వీలైతే బోర్డు మీద చెప్తానండి, నో ప్రాబ్లం. సో ఎలా అయినా సరే మీకు ఫ్రీగా క్లాసెస్ అందించే బాధ్యత మాత్రం నాది. కానీ వీడియోస్ మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకొని మంచి జాబ్ సంపాదించే బాధ్యత మాత్రం మీది. అండ్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను ఒక హౌస్ వైఫ్ని, నేను కూడా మీలో ఒకరిని, అంటే నేను కూడా ప్రిపేర్ అవుతూ మీకు కూడా నాకు తెలిసిన దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను గవర్నమెంట్ టీచర్ కాదండి, నేను పీజీలు పిహెచ్డీలు అస్సలు చేయలేదు. నేను చేసింది జస్ట్ డిఎడ్ మాత్రమే. నేను కూడా ప్రిపేర్ అవుతూ మీకు క్లాసెస్ చేస్తున్నాను. సో చాలామంది అమౌంట్ కట్టుకోలేని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, సో వాళ్ళకి కొంచెమైనా హెల్ప్ చేస్తే నా వంతుగా నేనంటూ కొంచెం విద్యని అందించినట్టు అవుతుంది అన్న ఉద్దేశంతో చేస్తున్నానే తప్ప నాకేదో డబ్బులు కావాలి, నేనేదో పెద్ద ధనవంతురాలు అయిపోవాలి అన్న ఆశ అయితే నాకు అస్సలు లేదండి. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము. దానికంటే ముందు మాత్రం వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేసేయండి, ఓకేనా? సో జాతీయ విద్యా విధానం 1968 ఆల్రెడీ ఇంతకు ముందు మనం ఏం చెప్పుకున్నాం, క్లాస్ 15లో కొఠారీ కమిషన్ గురించి చెప్పుకున్నాం కదా. సో ఇక్కడ మనకి కొఠారీ కమిషన్ సూచనల ప్రకారం సో మనకి ఈ జాతీయ విద్యా విధానం NPE 68 అయితే మనకి ఇందిరాగాంధీ ప్రభుత్వం మన దేశంలో మొదటి జాతీయ విద్యా విధానాన్ని ప్రకటించారు. కొఠారీ కమిషన్ ఏదైతే ఉందో ఆ కొఠారీ కమిషన్ సూచనల ప్రకారము మనకి నేను ప్రతి క్లాస్ చెప్పేటప్పుడు బిట్ ఫార్మింగ్ ఏ విధంగా వస్తుంది, మనకి ఈ టాపిక్ మీద బిట్స్ ఏ విధంగా వస్తున్నాయని కూడా యాజ్ it ఈస్గా అంటే ఒక అంచనా ప్రకారంగా నేను మీకు చెప్తున్నా కదా. సో ఇక్కడ మనకి ఈ విషయంలో మనం చూసుకున్నట్లయితే, ఈ ఫస్ట్ పాయింట్లో మనం చూసుకున్నట్లయితే ఏ కమిటీ సూచనల ప్రకారం జాతీయ విద్యా విధానం 1960 అనేది ఏర్పాటు చేయడం జరిగింది అంటే ఆన్సర్ మీరు ఏం చేస్తారమ్మా? కొఠారి కమిషన్ సూచనల ప్రకారం అని మీరు చేయవలసి ఉంటుంది. అయితే ఈ జాతీయ విద్యా విధానం 1968 అనేది కొఠారి కమిషన్ సూచనల ప్రకారం ఈ జాతీయ విద్యా విధానం NPE 68 అనే పేరుతో ఎవరు? ఆనాటి ఇందిరాగాంధీ ప్రభుత్వం. అప్పుడు ఎవరున్నారు 1968కి? ఇందిరాగాంధీ ప్రభుత్వం ఉండేదమ్మా. ఆ ఇందిరాగాంధీ ప్రభుత్వం మన దేశంలో మొట్టమొదటి జాతీయ విద్యా విధానాన్ని ప్రకటించడం అయితే జరిగింది. ఓకేనా? సో ఈ టాపిక్, ఈ బిట్ నుంచి, ఈ పాయింట్ నుంచి మనకి బిట్ కూడా ఈ విధంగా అడిగే అవకాశం అయితే ఉంది. సో నేను ప్రతి వీడియోకి చెప్తున్నా, టెట్కి చదవడం వేరు, డిఎస్సికి చదవడం వేరు. డిఎస్సి అనేది మనకి జాబ్ నిర్ణయించేది కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా మనకి చాలా కష్టమైనది. నిన్న ఈవెన్ నాకు ఎవరో కామెంట్ చేశారమ్మా ఒక వీడియో కింద, అది ఎంతటి దారుణమైన పరిస్థితి అంటే 75 మార్క్స్కి బీసీస్కి క్వాలిఫై కదా టెట్ అనేది, పాపం తనకి 74.9459 ఇలా వచ్చిందండి. ఎంత దారుణం! జస్ట్ 0.0005లో తనకి ఆ టెట్ అనేది కోల్పోయింది. చూసారా? ఇది టెట్, కానీ డిఎస్సి కూడా ఇలానే కదా మనకి ఉంటుంది. అది కూడా జాబ్ మిస్ అవ్వడం అంటే అది ఎంత దారుణమైన పరిస్థితి. కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ కూడా మీకు చాలా చాలా ఇంపార్టెంట్. నేను చాలామంది అడుగుతున్నారు, మేడం మీ క్లాసెస్ ఒక్కటి ఫాలో అయితే సరిపోతుందా అంటే సరిపోదండి. డిఎస్సికి మాత్రం ఎక్కడ ఏ బుక్ కనిపించినా చదివేయండి, టకటక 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 రోబో టైప్లో చదివేయండి. మీకు డెఫినెట్లీ మంచి జాబ్ అనేది కన్ఫర్మ్గా వస్తుంది. ఏదో ఒకటి మాత్రమే నమ్ముకోకండి. నన్ను కూడా నమ్మమని నేను చెప్పట్లేదు, నా వంతుగా నేను చేస్తున్నాను, మీ వంతుగా నాతో పాటు మరికొంచెం కూడా చదువుతూ ఉండండి. సో అప్పుడే కదా అందరూ చదివేది చదివితే మనకి జాబ్ ఎలా వస్తుంది, అందరికంటే ఎక్కువ చదివేది చదివితే కదా మనకి జాబ్ వస్తుంది. సో అలా మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా జాబ్ అనేది మీ చేతుల్లో ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్, అయితే ఈ కమిషన్ను మొదటి జాతీయ విద్యా కమిషన్గా వ్యవహరిస్తారండి. చెప్పాం కదా ఆల్రెడీ. ఈ కమిషన్ను, ఏ కమిషన్ను మనకి క్వశ్చన్ ఏ విధంగా అడగొచ్చు, ఏ కమిషన్ను మొదటి జాతీయ విద్యా కమిషన్గా వ్యవహరిస్తారు అంటే జాతీయ విద్యా విధానం 1968. ఓకేనా? నెక్స్ట్, ఈ కమిషన్ సిఫారసులతో నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్య అమలుపరచాలి. నిర్బంధం లేనటువంటిదండి, నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్య అంటే ఈ కమిషన్ సిఫారసులో అనిర్బంధం కాదు, నిర్బంధిత ఉచిత ప్రాథమిక విద్య అంటే ప్రాథమిక విద్య అనేది ఉచితంగా ఇవ్వాలి, కొంచెం ఉపాధ్యాయుల నిర్బంధంతో ఉండాలి. అర్థమైందా? తర్వాత ఇంకా ఏం చెప్పింది మనకి ఈ కమిషన్? అన్ని రాష్ట్రాలలో త్రిభాషా సూత్రాన్ని అమలు చేయాలి. అన్ని రాష్ట్రాలలో కూడా త్రిభాషా సూత్రాన్ని, త్రిభాష అంటే ఏంటమ్మా? నేషనల్ లాంగ్వేజ్, ఇంటర్నేషనల్ లాంగ్వేజ్, మన ప్రాంతీయ భాష. అర్థమైందా? మన ప్రాంతీయ భాష మనం తెలుగు, అలాగే అదర్ స్టేట్స్ వాళ్ళ స్టేట్కి సంబంధించి ప్రాంతీయ భాష ఉంటుంది. అలాగే నేషనల్ లాంగ్వేజ్ ఏంటి? హిందీ. అలాగే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఏంటి? ఇంగ్లీష్. త్రిభాషా సూత్రాన్ని అమలు చేయాలని కూడా మనకి ఈ జాతీయ విద్యా విధానం అయితే చెప్పడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ 10+2+3గా విద్యా విధానం రూపొందించాలి. అంతే కదా. 10+ అంటే 10th class వరకు, 2+ అంటే ఇంటర్మీడియట్ 2 years, 3 అంటే డిగ్రీ 3 years. So 10+2+3 విద్యా విధానం కూడా రూపొందించాలి అని చెప్పింది మనకి ఈ యొక్క జాతీయ విద్యా విధానం 1968 అండి. ఓకేనా? నెక్స్ట్ ఉపాధ్యాయ అర్హతను బట్టి తగిన వేతనాలను ఇవ్వాలి. ఆ ఉపాధ్యాయుడికి ఉండే అర్హతను బట్టి తగిన వేతనాన్ని అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే పరీక్షా విధానంలో తగిన సంస్కరణలు చేయాలి. ఈ ప్రతి పరీక్షలో కూడా మనకి తగినటువంటి సంస్కరణలు చేస్తూ ఉండాలి. పరీక్షా విధానంలో మార్పులను తీసుకురావాలి, కొత్త కొత్త మార్పులను కల్పించాలి అని చెప్పింది కూడా మనకి జాతీయ విద్యా విధానం 1968 అండి. నెక్స్ట్ పాఠశాల స్థాయి నుంచి క్రీడలను ప్రారంభించాలి. పాఠశాల స్థాయి నుంచే మనకి క్రీడలను ప్రారంభించాలి. మనం చదువుకునేటప్పుడు మనం ప్రతిరోజు కూడా ఈవినింగ్ ఇంటర్వెల్ మనకి ఎంత టైం ఉండేది? హాఫ్ అన్ అవర్ ఉండేది అప్పుడు మనకి. సో అప్పుడు మనం ఖోఖో, కబడ్డీ, ఇలా కచ్చిఫాట ఇలా మనం చాలా రకాలుగా ఆడేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకి అవి కొన్ని కోల్పోవడం అయితే జరిగిందండి. వాళ్ళకైతే గేమ్స్ ఎందుకు అంటే పాఠశాలకి ఉండేటువంటి చుట్టూ ప్లేస్ అనేది చాలా తక్కువగా ఉండడం వలన మనకి ఆటలకి ఇచ్చే టైం కూడా తక్కువ అయిపోతుంది. సో అప్పటి నుంచి మనకి ఏం చెప్పారు? పాఠశాల స్థాయి నుంచి క్రీడలను కూడా అంటే ప్రోత్సహించాలి, ప్రారంభించాలి. పిల్లలకి క్రీడలతో కూడినటువంటి విద్యను మనం చెప్పే విధంగా చూడాలి అని కూడా మనకి ఈ యొక్క కమిషన్ అయితే చెప్పడం జరిగింది. అలాగే శాస్త్రీయ పరిశోధనను ప్రారంభించాలి. పిల్లలలో శాస్త్రీయ పరిశోధనలను రేకెత్తించే విధంగా మనం పాఠాలను బోధించాలి అని చెప్పిందండి. అలాగే జాతీయ ఆదాయంలో విద్యకు 6% నిధులు కేటాయించాలండి. జాతీయ ఆదాయం ఏదైతే జాతీయ ఆదాయం ఉందో దాంట్లో 6% అనేది విధులు మనకి కేటాయించడం అయితే జరుగుతుంది. అలాగే ఇంకా ఏం చెప్పింది? ప్రతి రాష్ట్రానికి ఒక్కో వ్యవసాయ విద్యాలయాన్ని స్థాపించాలండి. ప్రతి రాష్ట్రానికి కూడా ఒక్కో వ్యవసాయ విద్యాలయం ఏర్పాటు చేయాలి. వ్యవసాయ విద్యని అప్పటి నుంచి పిల్లలకి కొంచెం కొంచెంగా మనము కొంచెం వాళ్ళలో తెలియజేసే విధంగా పరిస్థితులు ఎలా ఉంటాయి అని చెప్తూ ఉండాలి. అలాగే నిరంతరం విద్యార్థులను మూల్యాంకనం చేసే విధంగా పరీక్షా విధానాన్ని అమలు చేయాలి. అంతే కదా. ఎప్పటికప్పుడు పిల్లలు ఏ స్థాయిలో చదువుతున్నారు, వాళ్ళకి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, వాళ్ళ తెలివితేటలు ఎంతున్నాయి, వాళ్ళు ఎంతలా చదువుతున్నారు అనే విషయాన్ని కూడా మనకి విద్యార్థుల నుంచి గ్రహించడం కోసం మూల్యాంకనం చేసే విధంగా పరీక్షా విధానాన్ని కూడా మనం అమలు చేయవలసి ఉంటుంది అని కూడా మనకి జాతీయ విద్యా విధానం 1968 అయితే చెప్పడం జరిగింది. అలాగే సమాన విద్యావకాశాలను కల్పించాలి. అందరికీ వర్గ, కుల, వర్గ, మతం ఎటువంటి భేదం లేకుండా సమాన విద్యావకాశాలను కూడా కల్పించాలి అని కూడా మనకి చెప్పిందండి. అలాగే విద్యాపరంగా వ్యక్తిగత సామర్థ్యం పెంపొందించుకోవడం.
ప్రతి విద్యార్థి కూడా వ్యక్తిగతంగా తనకు తానుగా సమర్థుడై ఉండే విధంగా మనము విద్యలో మార్పులు చేయాలి అని చెప్పింది. అలాగే పార్ట్ టైం కోర్సులను ఏర్పాటు చేయాలి, కరెస్పాండెన్స్ కోర్సులను కూడా ప్రవేశపెట్టాలి. ఎందుకు అంటే తనకి ఇచ్చినటువంటి విద్యతో పాటు ఆ విద్యార్థి వ్యక్తిగత సామర్థ్యం కూడా పెంపొందించుకోవడం కోసం పార్ట్ టైం కోర్సులను ప్రవేశపెట్టవచ్చు, కరెస్పాండెన్స్ కోర్సులను కూడా ప్రవేశపెట్టవచ్చు అని మనకి ఈ కమిషన్ అయితే సిఫార్సు చేయడం జరిగిందండి. అలాగే పని అనుభవం మరియు జాతీయ సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి. పని అనుభవాన్ని కూడా విద్యార్థులకి చిన్నప్పటి నుంచి పాఠశాల స్థాయి నుంచి నేర్పించాలి. పని అనుభవం అనేది జాతీయ సేవా కార్యక్రమాల ఏర్పాటు ద్వారా మనము చేస్తూ ఉండాలి, విద్యార్థులలో నెలకొల్పాలి అని కూడా మనకి సూచనలు చేయడం అయితే జరిగింది. పారిశ్రామిక విద్య అభివృద్ధి కోసం పాలిటెక్నిక్, ఐటీఐ వంటి శిక్షణా సంస్థలను కూడా ఏర్పాటు చేయాలండి. అంటే ఇప్పుడు పాలిటెక్నిక్ అవనివ్వండి, ఐటీఐ అవనివ్వండి, డిప్లొమా అవనివ్వండి, ఇవన్నీ కూడా మనకి పారిశ్రామిక విద్యను అభివృద్ధి చేయడమే కదా. పరిశ్రమలు, అలాగే పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ కూడా మనకి పారిశ్రామిక విద్య క్రిందకే వస్తుంది కదా. సో పారిశ్రామిక విద్య అభివృద్ధి కోసం పాలిటెక్నిక్స్ను, ఐటీఐ వంటి శిక్షణా సంస్థలను కూడా ఏర్పాటు చేయాలని మనకి కమిషన్ అయితే చెప్పడం జరిగింది. సో ఏది అంటే మనకి జాతీయ విద్యా విధానం 1968 అండి. మరొక్కసారి ఈ క్లాస్ ఫస్ట్ నుంచి వినేయండి, వినేసి చక్కగా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ క్లాస్తో మళ్ళీ కలుద్దాం. అంతకంటే ముందు మీరు ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ చేయండి. మన క్లాసెస్ మీకు నచ్చినట్లయితే మీకు ఇంకా ఎటువంటి క్లాసెస్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. తర్వాత క్లాస్తో మళ్ళీ కలుద్దాం. Until then, bye friends.